ఇక్కడ చూసేవి మనకి పట్టు పురుగు silk moth సంబంధించినటువంటి కకూన్స్. పిల్లలకి లెసన్ చెప్పేటప్పుడు వాళ్ళకి వీటికి సంబంధించినటువంటి ఇమేజ్ చూపించడం కానివ్వండి, లేకపోతే కొన్ని వీడియోలు చూపించడం మాత్రమే జరుగుతుంది. కానీ ఇవి మనకి అందుబాటులో ఉండవు. కానీ వీటిని మనం ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఆన్లైన్లో పర్చేజ్ చేయడం జరిగిందండి. ఈ విధంగా ఆన్లైన్లో పర్చేజ్ చేసినటువంటి కకూన్స్ అనేవి మనకి అందుబాటులో ఉంటాయి. వీటిలో మనకి బ్రేక్ చేసి లోపల ఉన్నటువంటి ఆ ఆ ఇన్సెక్ట్ ఏదైతే ఉందో ఆ లార్వా స్టేజ్ని రిమూవ్ చేస్తారండి. ఆ చేసినటువంటివి మనకి ఎట్లా మనకి ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. వీటిని మనం ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకొని ఆ నీటిలో వీటిని వేసి బాయిల్ చేసినట్లయితే వీటి నుంచి ఒక దారం అనేది వస్తూ ఉంటుంది. ఈ పట్టు దారం అంటారండి దీన్ని. ఇది ఫైబ్రోయిన్ అనేటటువంటి పదార్థంతో తయారవుతుంది. ఇట్లా మనకి కంటిన్యూగా దారం అనేది వస్తూ ఉంటుంది. సో ఈ ఈ విధంగా చేయటం వల్ల పిల్లలకి ప్రత్యక్షంగా ఈ దారం ఎట్లా ఉంటుంది, cocoon ఎట్లా ఉంటుంది అనేటటువంటి ఎక్స్పీరియన్స్ని వాళ్ళు ప్రత్యక్షంగా చేస్తూ ఉంటారు. ఈ దారంతో పాటు ఇంకా సెరిసిన్ అనేటటువంటి పదార్థం కూడా ఉంటుంది. ఇది దారం గట్టిగా అతుక్కోవడానికి ఉపయోగపడుతుంది.